Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఇప్పుడైతే మేము గుడి దగ్గరకు వచ్చినాము. ఇప్పుడు మా ఇంటికాడైతే అంతా పని అయిపోయింది, బియ్యం పోసుకోవడం అంతా. ఇప్పుడు అమ్మవారికి బియ్యం పోస్తున్నాం. కళ్యాణం అయిపోయినాక బియ్యం పోస్తున్నాము. ఫస్ట్ అయితే అత్తమ్మ మామయ్య బియ్యం పోస్తుర్రు అమ్మవారికి. చూడండి, శారీ పెట్టి పూలు అవన్నీ తెచ్చి అమ్మవారికి పెట్టిన తర్వాత బియ్యం అవి పోస్తారు. కళ్యాణం అయిపోయినాక అందరూ ఇంకా అమ్మవారికి పోసినాకనే అందరు బియ్యం పోసుకుంటారు అనమాట.
తీసుకోకండి అది.
ఇక నెక్స్ట్ సీరియల్ మాదే. ఇప్పుడు మేము పోస్తున్నాము బియ్యం అయితే, బియ్యము అమ్మవారికి. ఫస్ట్ బొట్టు పెట్టుకున్న తర్వాత ఒకరికొకరు, తర్వాత బియ్యం పోయాలి.
ఏంది కలెక్టరేట్ వస్తుంది చూడు. డాడీ కనిపిస్తుందా? Daddy, mommy, mommy, wow, daddy, wow.
Photo జరుగు.
Mommy, daddy, mommy, wow. Mommy, Bobby, ఇక్కడ ఏ డాడా కాదు మామీ.
Yeah, yeah, yeah. నువ్వు ఇటు పో కళ్యాణ్, నువ్వు ఇటురా.
చిన్నా, తీసినావా నాకు?
దేని బొట్టు పెట్టుకున్నాం, తీస్తున్నా కానీ బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకున్నా పో. ఒకటే మూడు వైరు, ఒకటే రెండు వైరు, ఐదు అవుతాయి. ఫస్ట్ మూడు సార్లు ఇచ్చి, సెకండ్ రెండు సార్లు ఇచ్చి.
బాగున్నావా? బాగున్నావా? నమస్తే. మంచిగున్నావా? ఏంటిది అది?
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah.
ఇప్పటి వరకు పూజలు అయిపోయినాయి 2 డేస్ నుంచి. ఇక అసలైన కార్యక్రమం ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు మా బావి దగ్గర అమ్మవారి గుడి ఉంటుంది, ముత్యాలమ్మది. అక్కడ బోనం పెట్టి ఏటాను కోసుకొని వస్తాము. ఇక్కడ బియ్యం ఉన్న వాళ్ళకి చికెన్ మటన్ పెట్టాలి కదా.
గర్ల్ ఫ్రెండ్
కానీ
కొంచెం
కొట్టు బాబు,
ఇట్లా మనం వీడియో తీస్తున్నాను.
ఇట్లారా? డబ్బు కొట్టేస్తున్నారు నీకు? కొట్టేస్తుందా? కొట్టు.
పెట్టాం బాబు.
గది పెద్ద పెట్టలేదురా, చిన్న అక్క. ఎందుకు కొట్టారా? మేకంటే పెట్టరా బొట్టు.
ఏ డప్పు కొట్టు రాదా నీకు?
తమ్ముడు కంటే అది పోరాదు, తమ్ముడు ఏడుస్తుండు.
దగ్గర వాడు ఇద్దరు.
ఓ డబ్బు
తీసిన పా, డబ్బాలు ముందర పోవాలి.
కుచ్చులు తాతకి
ఇంకో డబ్బే
రెండే కదా.
ఏయ్
కొనిస్తా కుచ్చులు, నీకు కొనిస్తా. ఎంత? 20 రూపీసా? నీకు ఇస్తా, నీకు ఇస్తా, సరేనా? కోసేపు అయినాక.
ఏ ఊదరు బండి బండి.
అట్లా పట్టుకుంటే
ఎక్కడ సర్వ?
కొట్ట లాస్ట్ లోపలికి తీసుకుపోయి
ఈయనే చల్లగా ఉంది, ఈయన అటు.
వద్దక్క, అటు.
ఫ్రెండ్స్, వంటలు అయితే చేస్తున్నాము. మా పెద్దత్త మా అక్క చేసి చేస్తారు, సూపర్ చేస్తారు వంటలు. ఇగో చుట్టాలు ఇప్పుడే వస్తారు. బారా వదినా, అవునా? బారా అన్న. ఇగో మా పెద్దమ్మ వచ్చింది ఆల్రెడీ. వంట చేస్తారు. ఇక కళ్ళు తాగుకుంటా వంట చేసేవాడు, ఎండకు దూపు అవుతుంది అని. ఇక బగారా అన్నము 10 kgs వండుతారు. ఇగో ఇది చికెన్, ఇది నేను వండుతున్నా.
మంట మంచిగా పెట్టుగా.
ఇక చికెన్ నేను వండుతున్నా. వంటలు అయితే అవుతారు. వంటలు అయినాక మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. బియ్యం వస్తున్నది, ఇగో వంట చేస్తారు ఈడ బయట చెమటలు కారుతున్నాయి ఎండకి.
ఫంక్షన్.
ఫంక్షన్లల్లా ఇక మా అక్క అన్నం వండేది, ఆమె అయిపోయింది, ఆమె పని నిమ్మలంగా కూర్చుంది ఇక.
మంచిగా పెట్టు.
ఇగో మా వదిన అయితే నిమ్మలంగా కూర్చుంది ఇక. ఎప్పుడన్నా వదిలిపెట్టి పెట్టి మా ఆడబిడ్డ ఇలా నిమ్మలంగా కూర్చుంది. రాణి నీళ్ళు లేవు ఈడ.
ఇప్పుడు ఏం కాదు.
నేనైతే కళ్ళు తాగుతున్నా, ఎండకి దూపు అవుతుంది పోతుంది. మంచిది మా ఆడబిడ్డ.
మళ్ళా రూట్ కాడ కళ్ళు తక్కువ మరి ఏ టైంలో అంటే ఆ టైం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది థర్డ్ డే లాస్ట్ డే అనమాట. ఇది తాగుతున్నాము. ఇక మా సత్తి వంటలు చేసిండు, ఇక అన్నం తింటారు. ఇప్పుడే చేస్తురు, వంటలు చేస్తారు. ఇప్పుడు వంటలు అవుతున్నాయి, కళ్ళు తాగినాము, అయిపోయింది. ఇక అందరు నిమ్మలంగా కూర్చురు. ఇక గ్యాస్ మీద చేస్తారు వంటలు అయితే. నిమ్మలంగా కూర్చురు అందరు. ఇక ఈ కళ్ళంతా అయిపోయింది. అన్నం తినాలి ఇప్పుడైతే. ఇక వాళ్ళకి పోతున్నాము బావి దగ్గరికి అయితే. ఉట్టిగానే టైం పాస్. మంచిగా ఉంది వెదర్, వర్షం వచ్చేటట్టుంది బయట. దారా మా వదిన నాకు చేతనైతలే నడుస్తాను.
వీడియోనా?
This is ఏంటిది? Gnaneshwari. This is one robo అను.
ఏంది? ఓ బుజ్జి, ఒక బుజ్జి, ఆ బుజ్జి.
ఏమో ఎంతమందికి ఎంతమందికి జ్ఞానేశ్వరి? 6, అలా 4, 5, 8 మందికి ఈమెనే హస్బెండ్ అనమాట. Half husband, first husband. Record బద్దలు కొట్టింది అనమాట. ఈ జనరేషన్లో 8 మంది అంటే ఎంత ఎట్లా మెయింటైన్ చేస్తుంది అంటే మమ్మల్ని అట్లా మెయింటైన్ చేస్తుంది. అంత ఓపిక ఉండాలి. వచ్చిర్రు నిమ్మలంగా ఊసురు ఇక చల్లగాలికి. అయ్యో చూడండి, ఎందుకు వచ్చినా గ్యాసూరికి కూర్చోటానికేనా?
నాకు రెండు దొరికినాయి మ్యాంగోస్.
యాని చెడుకో దొరికిన ప్లేస్. ఓ ఓ అని బేబీ జర చిన్నగా. ఇక వాళ్ళు మామిడికాయలకి ఎగబడ్డారు. ఇక ఇది వర్షం తుక్క పోసినాము, ఇప్పుడే అవుతుంది, ఇంకా కాలే. అది పెద్దగా అయినాక నాటేస్తాం. ఈ ఫోన్ తీసుకుపోయి ఇలా పడాలంట, జారు పడాలంట. బాగా అయిందా? బాగా అయిందా? ఏమలాగా కూర్చోరు వీళ్ళు.
వీళ్ళు మా పెద్దమ్మలు. పండుగ అయిపోయింది కదా, బయట కూర్చొని ముచ్చట పెడతారు ముగ్గురు. మా మామయ్య వాళ్ళ అక్కలు అనమాట. ఇక బయట కూర్చురు హాయిగా.
పోలే వద్దని చెప్పి
మా నవీన్ దావత్ అయిపోయింది, దావత్ అయిపోయింది పాపం.
ఉన్నాడు ఇంటికాడ.
దీనికి డివాల్గా నిలబడ్డాడు ఇక, అయిపోయింది ఆయన అప్పుడే.
క్రెడిట్ కార్డులు అన్నీ అయిపోయినాయి.
క్రెడిట్ కార్డ్ బిల్లు కూడా జీరో వచ్చింది పాపం, జీరో అయింది బ్యాలెన్స్
ఎందుకు ఏమైంది?
మొత్తం. కుశల్ గారు ఓడిపోయిండు, ఓడిపోయిండు, ఓడిపోయినావు నువ్వు, ఓడిపోయినావు, డాడీ గెలిచిండు.
వచ్చారా వచ్చారా ఆడు
నువ్వు కలిసి డాడీ గెలిచి నాన్న వస్తట్టుంది అక్కలు, నాన్న రాని ఎక్కించుకో, శైలని ఎక్కించుకో. కూర్చురా. నో నో ఫుడ్ ఆవు. నేను ఎప్పుడు తీసుకొచ్చిన వీడికి?
సత్యబా అన్ననాడు యాదన్నాడు.
ఎందుకు ఏమైంది మరి తినలేనా?
వస్తారు.
మరి ఎందుకు పోతున్నావు? ఆగు 2 నిమిషాలు.
మరి వాకింగ్ చేయరాదు జర అటు ఇటు వాకింగ్ చేయరా, గ్యాస్ గిట్ట పట్టినట్టు అయింది.
పండగ అయిపోయింది, చుట్టాలందరూ ఎక్కడెక్కడ పోయిరు. ఇక మా పిల్లలకి టైం పాస్ అవుతలేరు, బయట కూర్చున్నాం, బయట పోయి వచ్చినాం. ఇక మ్యాంగోస్ తెచ్చినాం, మా చిట్టి తింటుంది. ఇక బబ్బులు గాడు ఆమె చూడు తప్పుని తినిపిస్తుంది పోయి.
వద్దు బబ్లు, ఆటో వేయకు.
అక్కడ పోతున్నాడు. ఎవరిని?
మేమైతే ముచ్చట్లు పెడుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ వాచ్ చేయండి.